నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండలం ఊటకల్లు గ్రామ సమీపంలోని పొలాలకు వెళ్ళే దారిలో ఉన్నటువంటి ఈ దేవాలయం చూడండి, ఎంతో చాలా చక్కగా మరి దేవాలయం ముందు ఉన్నటువంటి పరిసర ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకు సంతాన సౌభాగ్యాల కోసం ఆయా మహిళలు కట్టినటువంటి బట్టలైతేనేమి, ఇతరత్ర తాళ్ళైతేనేమి మనకు కనిపిస్తున్నాయి. మరి ఈ యొక్క చెట్టుకు చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, కొండలు గుట్టలు అనేకంగా ఉన్నాయి. మరి ఇందులో మరి ఈ దేవాలయం చాలా చిన్నదిగా ఉంది. మరి ఆర్థిక సౌలభ్యం కోసం గ్రామస్తులు ఈ దేవాలయాన్ని సంపూర్ణంగా ఆలయంగా నిర్మించడంలో కొద్దిగా వెనుకంజ వేశారని మనకి తెలుస్తోంది. ఈ యొక్క ఆలయం పేరు నాగలాపురం సుంకులమ్మ. మహిమాన్వితురాలైనటువంటి నాగలాపురం సుంకులమ్మను ఆరాధిస్తే మరి కోరిన కోరికలు నెరవేరుతాయనేటువంటిది నగ్న సత్యంగా స్థానిక ప్రజలు భావిస్తారు. ఇటువంటి నేపథ్యంలో మరి చూడండి, దేవత ఎంత చిన్నగా విగ్రహంగా ఉందో, అయినా అంటే తలుపులు వేశారు, మరి లోపల నుంచి తీయడం జరిగింది. ఈ నేపథ్యంలో నడిచి వచ్చినట్లు మరి ఎంతో అద్భుతంగా చెక్కినటువంటి శిల్పం నాగలాపురం సుంకులమ్మ తల్లి యొక్క రూపురేఖలు ఎంత అమూల్యంగా ఉన్నాయో మరి చూసిన వెంటనే చేతులెత్తి నమస్కారం చేద్దామనేటువంటి భావన కలుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఈ యొక్క తల్లిని పూజించి ధన్యురాలై కావాలని చెప్పి పలువురిని నేను కోరుకుంటున్నాను. ఈ ఆలయాభివృద్ధి భవిష్యత్తులో జరగాలని కూడా ఆశిస్తున్నాను.